Lemon rice instant lemon rice mix. నార్మల్గా టామరిన్ పులిహోర మిక్స్ చూసుంటారు, కానీ ఈ లెమన్ రైస్ మిక్స్ తక్కువ చూసుంటారు. నా చిన్నప్పటి నుండి చూస్తున్న రెసిపీ, అమ్మమ్మ దగ్గర నుండి అమ్మ, అమ్మ నుండి నేను నేర్చుకున్న simple and tasty one minute lemon rice mix. Lunch బాక్స్కి టైం లేకున్నా, నైట్ మిగిలిపోయిన రైస్కి కానీ, సింపుల్గా హడావిడి లేకుండా ప్రసాదం కోసం కానీ నాకు బాగా యూజ్ అయిన సింపుల్ రెసిపీ. వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, నాకే కాదు మీకు కూడా నచ్చుతుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా లెమన్ రైస్ మిక్స్ ఎంత కావాలో దాన్ని బట్టి నిమ్మకాయలు తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక పదకొండు నిమ్మకాయలతో రెసిపీ చూసేద్దాం. నిమ్మకాయలు కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే కింద నేలకేసి కొంచెం రుద్దామంటే మెత్తగా తయారవుతాయి. ఆ తర్వాత ఈజీగా జ్యూస్ తీసేసుకోవచ్చు. పదకొండు నిమ్మకాయలంటే నిమ్మరసం చాలానే వస్తుందని పెద్ద గిన్నె పెట్టుకున్నాను, కానీ ఇక్కడ అంత నిమ్మరసం అయితే రాలేదు. మన ఇంట్లో ఉన్న చిన్న టీ కప్ ఉంటుంది కదా, దానికి కొంచెం తక్కువగా ముక్కాలు భాగం అయితే వచ్చింది. నిమ్మరసం ఎప్పుడు పిండినా ఒకటైతే గుర్తుంచుకోవాలి, ఈ తొక్కలు ఉన్నాయి కదా, ఇవి డ్రై అయ్యేంత వరకు మరీ ఎక్కువ పిండేయకూడదు, చేదు వచ్చేస్తుంది. చూడండి, ఫైనల్గా పదకొండు నిమ్మకాయలకి ఈ మాత్రం జ్యూస్ అయితే వచ్చింది. కొలిచి చూస్తే మనం టీ తాగే కప్పు ఉంటుంది కదా చిన్నది, ఆ కప్పుకి కొంచెం తక్కువగా ఉంది. ఇందులో గింజలు అనేవి లేకుండా ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నిమ్మరసం ఎంత వచ్చిందో దానికి తగ్గట్టు ఒక చిన్న టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు. నేను తీసుకున్న పదకొండు నిమ్మపళ్ళకి వాటికి వచ్చిన రసానికి ఇక్కడ వేసినవి పర్ఫెక్ట్గా సరిపోయాయి. నిమ్మకాయలు ఎన్ని తీసుకున్నామో దానికి వచ్చిన రసాన్ని బట్టి ఇక్కడ వేసినవి ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. వేసిన ఆవాలు చిట్పట్లాడి మెంతులు కూడా రంగు మారి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ లెమన్ రైస్ మిక్స్కి టేస్ట్ మొత్తం ఇక్కడ ఈ ఆవాలు మెంతులను వేయించడంలోనే ఉంటుంది. ఇవి ఎంత బాగా ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడి ఈ మెంతులు కూడా బాగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, ఈ మాత్రం రంగు మారిన తర్వాత వీటిని చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ వేయించినవి చాలా కొంచెం కాబట్టి మిక్సీ జార్లో వేస్తే మెత్తగా అయితే గ్రైండ్ అవ్వవు. దానికోసం రోట్లో వేసి ఈ విధంగా మెత్తని పొడిలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి పల్లీలు ఎన్ని కావాలో దాన్ని బట్టి పల్లీలు వేసి వీటిని లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ చూడండి ఈ మాత్రం బాగా వేగేదాకా వేయించుకోవాలి. నేనైతే రెండు గుప్పెళ్ళ పల్లీలు అయితే వేయించుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఈ విధంగా తొక్క తీసేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి ఒక ఆరేడు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇది స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక స్పూన్ దాకా ఆవాలు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ శనగపప్పుతో పాటు ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన ఆవాలు బాగా చిట్పట్లాడి ఈ ఉద్దిపప్పు శనగపప్పు కూడా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఏడెనిమిది దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దాంతోపాటు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, నిమ్మరసంలో పులుపు బాగుంటుంది కదా, ఆ పులుపును బ్యాలెన్స్ చేయాలంటే ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడతాయి. ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు, సరిపడా సాల్ట్ కూడా వేశాక ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి.
ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించగా చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఎర్రగా వేగితే రైస్లో మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా ఆవాలు, మెంతి పొడి, ఒక స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. వీటితో పాటు one and half teaspoon దాకా పల్లీ పొడి, ఇందాక పల్లీలు వేయించుకున్నాం కదా అందులో నుండి కొన్ని పల్లీలను తీసి ఈ విధంగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇది one and half teaspoon దాకా అయితే ఉంటుంది. ఒక స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఫైనల్గా పల్లీలు పల్లీలు ఈ విధంగా ఫైనల్గా వేయడం వల్ల మెత్తగా అవ్వకుండా టేస్ట్ కూడా బాగుంటాయి. ఈ పొడులు వేసే ముందు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందాక రెడీగా పెట్టుకున్న నిమ్మరసం వేసుకోవాలి. ఇక్కడ నిమ్మరసం వేసే ముందు గుర్తుంచుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నిమ్మరసం వేసి ఉడికించామంటే అది మొత్తం చేదొచ్చేస్తుందని గుర్తుంచుకోవాలి. ఇందులో ఉన్న వేడే సరిపోతుంది, ప్రత్యేకంగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు అలా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ వేడితోనే ఇది కొంచెం దగ్గర పడుతుంది. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కలపగా చూడండి, ఈ మాత్రం దగ్గర పడి కొంచెం చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో ఏం చేయాలంటే కొంచెం రైస్లోకి కలిపి రుచి చూడాలి. ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉన్నా మిర్చి పౌడర్ వేసుకోవచ్చు. ఫైనల్గా పుల్లగా ఉంది అనిపిస్తే ఇందులో కారమైనా తక్కువ ఉండాలి, లేదా సాల్ట్ అయినా తక్కువ ఉండాలి. ఆ రెండిట్లో ఏదో ఒకటి తక్కువ ఉంటేనే పుల్లగా ఉంటుంది. ఈ రెసిపీ మొత్తానికి పులుపును బ్యాలెన్స్ చేసేంత కారం ఉప్పు పడాలి. ఫ్రిడ్జ్లో కాకుండా బయట కూడా వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. చేతులు తడి తగలకుండా ఉంటే చాలు. ఈ విధంగా రెడీ అయిన ఈ మిక్స్ని ఊరగాయలు, ఆవకాయలు, పచ్చళ్ళలాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు డైరెక్ట్గా రైస్లోకి కలిపి సర్వ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ మిక్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడు. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.